నేను సిద్ధం, నా బూత్ సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బస్సు యాత్ర ఎలా చూడాలంటారు? ఈ బస్సు యాత్ర 4 సంవత్సరాల 11 నెలలు జనాలను కలవటానికి కూడా ఇబ్బంది పడిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ నుదిటిన ముద్దులు పెడుతూ వాళ్ళ శిరస్సు మీద చేతులు వేస్తూ చేస్తున్న బస్సు యాత్రను ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర తుస్సుమంది. ప్రజలు సభలకు వెళ్ళి తిరిగి వెళ్తూ ఉంటే ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడేటప్పుడు వాళ్ళని పిలుచుకునే విధానం చూస్తూ ఉంటే ఫెయిల్యూర్ సీఎం, ఫెయిల్యూర్ సీఎం అని చెప్పి అర్థమవుతూ ఉంది. ఇతను ఎవరినైతే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా వెనుకబడిన తరగతులు అని చెప్పి హక్కును చేర్చుకుంటానని చెప్పి మాయమాటలు చెప్పి 2019లో 150 సీట్లు తెచ్చుకున్నాడు. అతను చేతులారా అతనే సర్వనాశనం చేసుకున్నాడు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, రాజధాని లేని రాష్ట్రాన్ని చేశాడు. మరి ప్రజా విజ్ఞప్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఆఖరికి ప్రజా విజ్ఞప్తుల స్వీకరణ సచివాలయాన్ని కూడా ధ్వంసం చేశాడు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఇంకా 62 రోజుల్లో తమ ఓటు ద్వారా పేద ప్రజానీకం జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీరేం ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమో పార్లమెంటు సీట్లతో కలిపి 200 కొట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నారు కదా. మరి
2019లో ప్రజలు నీ మాయమాటల్లో పడ్డారు. 2024లో ప్రజలు నీ మాయమాటలో పడటానికి సిద్ధంగా లేరనేది నీ సభల్లో వెళ్ళిపోతూ ఉంటే జనాల్ని పిలుచుకుంటూ ఉన్నారు. నెల్లూరు కాదు, మదనపల్లి కాదు, కడప కాదు, మరి ఎక్కడ పోయినా కూడా నీ పరిస్థితి దిగజారిపోయి దారుణంగా తయారయ్యి గవర్నమెంట్ రాదని చెప్పి తెలిసి నువ్వు నానా యాగం చేస్తూ ఉన్నావు. ఈ రాష్ట్రంలో ఎట్లాగైనా అధికారం చేపట్టాలని చెప్పి ఆనాడుకి ఏదో ఒక చిచ్చు పెట్టాలి ప్రజల మధ్య అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. 2019లో నీ బాబా హత్యతో అధికారంలోకి వచ్చావు. మళ్ళా 5 సంవత్సరాలు అవుతున్నా దాన్ని ఇంతవరకు అతీగతి లేదు. నీ కుటుంబం అంతా బజారుకు వచ్చి ఈ రోజున లబో దిబోం అంటా ఉన్నా కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఏం చేయలేకపోతున్నావు. సొంత నీ చెల్లెలు షర్మిల మా అన్నయ్య మా కాపురాలు మా కుటుంబాల్లో చిచ్చు పెట్టాడు. ఈ గతి పడటానికి మాకు కారణం మా అన్నయ్య జగన్ అని చెప్పి బాహాటంగా చెప్తున్నప్పటికి కూడా ఇంకా నీకు బుద్ధి రావటం లేదంటే మరి ప్రజలు 2024 మే 13వ తారీఖున ఈ రాష్ట్రంలో నీకు మూకమ్మడిగా బుద్ధి చెప్పడానికి సిద్ధమయ్యారు, నడుం బిగించారు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ మీరేమో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో ఆల్రెడీ వృద్ధులకు ఇచ్చే పెన్షన్ తోటే చంద్రబాబు ఆటలాడుతున్నాడు. 31 మంది ఉసురు తీసిన, అంటే 31 మంది ప్రాణాలు తీసిన మూర్ఖుడు చంద్రబాబు. రేపు చంద్రబాబు అధికారంలోకి వస్తే ఇంకా ఎంతమందిని హత్య చేస్తాడో వృద్ధుల్ని అంటూ ఆయన చేస్తున్నాడుగా ప్రచారం. మరి
2019లో అదే ఇప్పుడు చెప్పాను, నీ బాబా హత్యను అడ్డం పెట్టి నువ్వు అధికారంలోకి వచ్చావు. 151 సీట్లు అసెంబ్లీ సీట్లని దోచుకున్నావు, పేద ప్రజానికాన్ని దోచుకున్నావు. మరలా నువ్వు ఏదో ఒక చిచ్చు పెట్టి చేయాలని చెప్పి వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయాలి, వాలంటీర్ల ద్వారానే మాకు అధికారం వస్తుందని చెప్పి తపన పడి నువ్వు పెన్షన్ని యాగం చేసి ఇలాంటి హత్యలు చేయాలని చెప్పి ప్రయత్నం చేసావు, చిచ్చు పెట్టాలని చేసావు, దానిలో సక్సెస్ అయ్యావు ఇవాళ. అయితే ఈ 4.5 సంవత్సరంలో దాదాపుగా 5 సంవత్సరాలు అవుతూ ఉంది జరిగిన హత్యలన్నీ కూడా. ఏం హత్యలు ఇవి? వీటి మీద సమగ్ర విచారణ జరగాలి, ముద్దాయిల్ని పట్టుకొనాలి. ఇవన్నీ ప్రభుత్వ హత్యలు, ప్రభుత్వ మానభంగాలు, ప్రభుత్వం యొక్క అకృత్యాలు. నీ వలన నంద్యాలలో ఒక కుటుంబమే రైలు కింద పడి బలి తీసుకుంది. మరి చదువులో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి చిత్తూరు జిల్లా సంబంధించినటువంటి అమ్మాయి మరి నీ పెద్దిరెడ్డి మంత్రి యొక్క యోగం వల్ల ఆ అమ్మాయి చదువులో ముందు ఉందని చెప్పి వైకాపా పార్టీ కార్యకర్త పిల్లగాడు వెనకబడి ఉన్నాడని చెప్పి ఆ అబ్బాయిని ముందు పెట్టాలని చెప్పి ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది తెలిసి. మరి ఇట్లాంటి అన్నీ కూడా చాలా ఉన్నాయి. వైజాగ్లో ఒక డాక్టర్ని పిచ్చోని చేసి నడి రోడ్డు మీద ఎర్రటెండలో చనిపోవడానికి కారణమయ్యావు. మరి ఒక ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం తన కారు డ్రైవర్ని డోర్ డెలివరీ చేశాడు. మరి ఇట్లాంటి అన్నిటికి కూడా సమాధానం నువ్వేం చెప్తావని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తా ఉన్నా.
సరే, ఇవంతా ఒక ఎత్తండి. అసలు ఈ పెన్షన్ల హడావుడైంది. మరి హైకోర్టు కూడా అడుగుతుంది కదా, మరి పక్క రాష్ట్రాల్లో ఎక్కడ వాలంటీర్లు లేరు, ఇక్కడ మాత్రమే వాలంటీర్లతో ఎందుకు పంచాలనుకుంటున్నారు, అక్కడైతే పెన్షన్ల పంపిణీ జరుగుతుంది కదా అంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి మాత్రమే 2014 నుంచి 19 వరకు ఎవరు పెన్షన్లు తీసుకోలేదా? ఈయన వచ్చిన తర్వాత మాత్రమే ఇంటింటికి ఇస్తున్నాడా? గతంలో ఇంటింటికి ఇవ్వలేదా?
ఇతను ఒక సొంత డబ్బా కొట్టుకోవాలని చెప్పి సొంత పేపర్ సాక్షిని పెట్టి, సాక్షి టీవీని పెట్టి, తద్వారా ఇప్పుడు వాలంటీర్లను కూడా పెట్టుకొని 5 సంవత్సరాలుగా నానా యాగం చేశాడు రాష్ట్రంలో. వీళ్ళ ద్వారా ఎన్నికలకు వెళ్ళి అద్భుతమైన విజయాలు సాధించాలని చెప్పి చూశాడు. ఇవన్నీ కూడా ఎన్నికల కమిషన్ గుర్తించింది. అందుకనే ప్రభుత్వ పరంగా ప్రభుత్వ జీతాలు ఎవరైతే తీసుకుంటా ఉన్నారో ఉద్యోగస్తులు, వాళ్ళ ద్వారానే నేరుగా వెళ్ళాలి. అవ్వలు తాతలు నడవలేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇళ్ళకెళ్ళి ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ అడ్మిన్లు పెన్షన్స్ అందించాలి అని చెప్పి ఒక గైడ్లైన్స్ ఎన్నికల కమిషన్ ఇచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వేదో అయ్యారం గయారం మాటలు చెప్పి చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని ప్రజలు అబాస్ పాలు చేయాలనుకుంటే ఖచ్చితంగా నీకు మే 13, 2024న ఈ అవాతాతలే బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి చాలా చెబుతున్నారు కదా, అవ్వాతాతల వీడియోలు చాలా బయటకు వస్తున్నాయి. మరి వాళ్ళు కూడా చెబుతున్నారు కదా చంద్రబాబే చేయించాడు, చంద్రబాబే చేయించాడు అని. ఇందులో వాస్తవం లేదంటారా? దీనికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏమైనా ఉందా?
అసలు ప్రభుత్వం నీది, 5 సంవత్సరాలు నీకు ప్రభుత్వం నీ చేతికి ఇచ్చారు ప్రజలు, పిచ్చి పొరపాటు చేశారు. చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం దీనిలో? చంద్రబాబు నాయుడు చెప్తే మీ సిఎస్ ఏమైనా చేస్తాడా? నువ్వు వేసుకున్న జవహర్ రెడ్డి సిఎస్ నీ మనిషే కదా, మరి డీజీపీ నీ మనిషే కదా, ఎన్నికల కమిషనరు నీ మనిషే కదా, రాష్ట్ర ఎన్నికల కమిషనరు. మరి ఇన్ని 3 కీలకమైన పోస్టులు, ఆఖరికి ఇంటెలిజెన్సు, మరి నీకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఏం చేస్తుందని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. మరి ఈ వ్యవస్థలన్నీ కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. నిన్ను మరోసారి అందరం ఎక్కించాలని చెప్పి అందరూ కూడా నడుమిగించి పనిచేస్తూ ఉన్నారు. అతి త్వరలో 2-3 రోజులు వీళ్ళందరికీ కూడా ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ తగిన విధంగా బుద్ధి చెప్పడానికి సిద్ధమైంది. అది గుర్తుంచుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.